నమస్తే, t&t telugu world స్వాగతం.
ఈరోజే చైత్ర గురువారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను వింటారు. విన్నంత మాత్రం చేతనే సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వచ్చే ఈ పవిత్ర కథను విందాం. పూర్వం ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి ఆ నగరమంతా మంచి పలుకుబడి, గుర్తింపు ఉండేది. తరతరాలకు తరగని అతని వద్ద ఉండేది. ఆ వ్యాపారి నగరంలో ఉన్న వారందరికీ అప్పుగా ధనాన్ని ఇచ్చేవాడు. కానీ ఆ ధనవంతుడు అప్పు ఇచ్చే విషయంలో ఒక కఠినమైన నిర్ణయం పెట్టుకున్నాడు. అతని వద్ద ఎవరైనా అప్పు తీసుకోవచ్చు, కానీ ఆ అప్పును రెండు రకాలుగా ఇచ్చేవాడు. అందులో మొదటి రకం ఈ జన్మలో తీసుకున్న అప్పును ఈ జన్మలోనే తీర్చటం. రెండవది ఇప్పుడు తీసుకున్న అప్పును వచ్చే జన్మలో తీర్చే విధంగా అప్పును ఇచ్చేవాడు. ఎవరు ఎంత ధనం అప్పుగా అడిగినా ఇచ్చేవాడు. ఇదే అదునువుగా భావించి మోసం చేయాలని అనుకునేవారు. డబ్బును వచ్చే జన్మలో తీర్చుతామని చెప్పి డబ్బును అడిగేవారు. ఆ వ్యాపారి ఇంటి ముందు ఉదయాన్నే వచ్చి క్యూలో నిలబడిపోయేవారు. అందరూ అనుకునేవారు, ఆ వ్యాపారి ఒక పిచ్చివాడు, అతని వద్ద చాలా ధనం ఉంది, పిచ్చివాడు కాబట్టి ఇప్పుడు అప్పు ఇచ్చి వచ్చే జన్మలో తీర్చమంటున్నాడు అని అనుకునేవారు. అప్పు తీసుకోవటానికి వచ్చిన వారిలో కొంతమంది నిజాయితీ పరులు ఈ జన్మలోనే తమ అప్పును తీర్చుతాము అంటూ ధనాన్ని అప్పుగా తీసుకుంటున్నారు. ఇక మోసం చేద్దామనే ఉద్దేశంతో ఉన్నవారు మాత్రం వచ్చే జన్మలో తీర్చుతాము అంటూ ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయేవారు. వ్యాపారి అప్పు ఇచ్చేటప్పుడు అప్పు తీసుకున్న వారి పేరు, చిరునామా అంతా కూడా ఆ వ్యాపారి తన పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు. ఆ వ్యాపారి చాలా నిజాయితీగా ఉండేవాడు. ఎవరిని అప్పు తిరిగి ఇవ్వమని ఇబ్బంది పెట్టేవాడు కాదు. ఆ వ్యాపారి గురించి ఈ విషయం పక్క ఊరిలో ఉన్న వారికి కూడా తెలిసిపోయింది. ఆ పక్క ఊరిలోనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. వారు ఏ పని చేసేవారు కాదు. జూదం ఆడటం, దొంగతనాలు చేయటం, మద్యం తాగటం వంటి పనులు మాత్రమే చేసేవారు. ఆ ఊరిలో వారిని ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఒకరోజు ఒక వ్యక్తి వారి వద్దకు వచ్చి, ఎన్నో రోజులు మీరు ఇలా ధనం కోసం అన్ని తప్పుడు పనులే చేస్తున్నారు. మన పక్క ఊరిలో ఒక వ్యాపారి ఉన్నాడు. ఆయన అందరికీ ధనం అప్పుగా ఇస్తున్నాడు. మీకు డబ్బులు తిరిగి ఇవ్వాలి అనిపిస్తే ఈ జన్మలోనే అప్పు తీరుస్తామని చెప్పి అప్పు తీసుకోండి. అప్పు తీర్చాలి అని లేకపోతే వచ్చే జన్మలో అప్పు తీరుస్తాము అని చెప్పి ధనం తీసుకోండి. అలా ధనం తీసుకొని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోండి, అంతేకాని తప్పుడు పనులు చేయకండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం కలిగింది. వారు ఇలా ఆలోచిస్తున్నారు, మనం ఇద్దరం ఆయన దగ్గరకు వెళ్ళి వచ్చే జన్మలో అప్పు తీరుస్తామని చెప్పి చాలా ధనాన్ని తీసుకుందాం, ఆ డబ్బుతో పదేళ్లు చాలా సుఖంగా బ్రతుకుదామని అనుకున్నారు. ఇక వెంటనే ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి బయలుదేరారు. ఆ ఊరికి చేరుకోవటానికి నడుచుకుంటూ వెళ్ళాలి. వారిద్దరూ నడుచుకుంటూ మరునాడు ఉదయానికి ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి చేరుకున్నారు. వాళ్ళిద్దరూ వ్యాపారిని కలిసి అతి వినయంగా దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇలా అంటున్నారు. మేము మీ గురించి చాలా గొప్పగా విన్నాం. మా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాగోలేదు. పేదరికంలో పిల్లలకు సరిగ్గా రెండు పూటలా తిండి కూడా పెట్టలేకపోతున్నాం. ఇప్పుడు మాకు ధనం చాలా అవసరం. మీ వద్ద మాకు ధనం లభిస్తుందా? దయచేసి మాకు సహాయం చేయండి అని అడిగారు. అప్పుడు ఆ వ్యాపారి, మీకు తప్పకుండా అప్పిస్తాను. మీకు ఎంత ధనం కావాలంటే అంత ధనం తీసుకోండి, భయపడకండి. మీకు ఎంత ధనం కావాలి అని ఆ వ్యాపారి అడుగుతాడు. అప్పుడు వారిద్దరూ, మాకు చెరో ఐదు లక్షల వరహాలు కావాలి, కానీ ఈ జన్మలో మేము మీ అప్పును తీర్చలేము, వచ్చే జన్మలో అప్పును పూర్తిగా తీర్చుకుంటాము అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, సరే సరే, మీరు వచ్చే జన్మలోనే తీర్చండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అంటూ వచ్చే జన్మలో తీర్చే అప్పు అని వారిద్దరి పేర్లు చిరునామా తన పుస్తకంలో రాసుకొని ఒక్కొక్కరికి ఐదు లక్షల వరహాలు చొప్పున పది లక్షల వరహాలు ఇచ్చేస్తాడు. ఆ డబ్బులు తీసుకొని ఎంతో ఆనందంగా ఇద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారిద్దరూ ఇలా అనుకుంటున్నారు, వచ్చే జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసు, ఈ వ్యాపారి పెద్ద మూర్ఖుడిలా ఉన్నాడు, వచ్చే జన్మ ఏమో గాని ఈ డబ్బుతో ఈ జన్మలో ఎంతో సంతోషంగా జీవించవచ్చు, ఇక మనం దొంగతనాలు చేయాల్సిన పని లేదు అంటూ వాళ్ళు ఊరి వైపు వెళ్తూ ఉన్నారు. నడుస్తూ నడుస్తూ దారిలో చీకటి పడిపోయింది. వారికి ఊరి బయట ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. వెంటనే ఆ ఇంటి ముందుకు వెళ్ళి ఆ యజమానితో ఇలా అంటున్నారు, మాకు దారిలో చీకటి పడిపోయింది, మేము చాలా దూరం వెళ్ళాలి, ఈరోజు రాత్రి ఇక్కడే నిద్రించి ఉదయాన్నే మేము వెళ్ళిపోతాము, దయచేసి మీ ఇంట్లో ఉండటానికి కాస్త చోటు ఇవ్వండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, చూడండి, మీరు ఎవరో నాకు తెలీదు, తెలియని వారిని నా ఇంట్లో నేను రానివ్వను, మీరు కావాలంటే మా ఇంటి ముందున్న పశువుల పాకలో పడుకోండి, అక్కడ మంచం కూడా ఉంది, నేను రోజు అక్కడ గానుగు నూనె అమ్ముతూ ఉంటాను, ఒక ఎద్దు ఒక గేదె ఉంది, జాగ్రత్తగా వెళ్ళి అక్కడ పడుకోండి అని అంటాడు. ఇక చేసేది లేక ఇద్దరు అక్కడ ఉండటానికి నిర్ణయం తీసుకున్నారు. ఇద్దరు వెళ్ళి ఆ పశువుల పాకలో పడుకున్నారు. కానీ వారికి నిద్ర పట్టడం లేదు. నిద్రిస్తే ధనం ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని భయపడుతున్నారు. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అప్పుడే విచిత్రంగా అక్కడే ఉన్న ఎద్దు గేదెతో మాట్లాడుకోవటం వారికి వినిపించింది. ఆ గేదె ఎద్దుతో ఇలా అంటుంది, ఓ మిత్రమా, నువ్వు పడుకుని ఉన్నావా మేల్కొనే ఉన్నావా? అప్పుడు ఎద్దు, మేల్కొనే ఉన్నాను, ఏమిటో చెప్పు అన్నది. ఆ గేదె ఇలా చెప్తుంది, మన స్నేహం ఈ రాత్రితో ముగిసిపోతుంది, రేపు ఉదయాన్నే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ ఎద్దు, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ నుండి వెళ్ళిపోతావా, ఎటు వెళతావు, ఎందుకు వెళతావు అని అడుగుతుంది. ఇదంతా కూడా ఆ ఇద్దరు వ్యక్తులు వింటూనే ఉన్నారు. అప్పుడు ఆ గేదె ఇలా అంటుంది, నేను పూర్వజన్మలో మన యజమాని వద్ద అప్పు తీసుకుని తీర్చలేకపోయాను.
దాని కారణంగా నేను ఈ జన్మలో పశువుగా మారి అతని వద్దకే వచ్చి అప్పు తీర్చాను. అతను నన్ను నానా హింసలకు గురి చేశాడు. నేను పూర్వజన్మలో అతని వద్ద తీసుకున్న అప్పు కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నా నుండి అతను అప్పు వసూలు చేశాడు. ఇక ఈ రోజుతో నా అప్పు పూర్తిగా తీరిపోయింది. అతని వద్ద నుండి నాకు విముక్తి లభించింది. ఇక ఉదయాన్నే కొద్దిగా గడ్డి తిని ఆ తర్వాత నా శరీరాన్ని వదిలేస్తాను. అతని అప్పు తీర్చటానికి నాకు ఈ జన్మ లభించింది. ఇప్పుడు అప్పు తీర్చేశాను కనుక నాకు ఈ శరీరంతో పని లేదు. నా శరీరాన్ని వదిలేస్తాను అని చెప్పింది. ఆ గేదె మాటలు విన్న ఆ ఎద్దు ఇలా అంటుంది, మిత్రమా, నీకు విముక్తి లభించింది. ఇంకో నాలుగు గంటలు ఆగితే నేను కూడా అతని వద్ద నుండి విముక్తిని అవుతాను. నేను కూడా పూర్వజన్మలో నీలాగే అతని వద్ద అప్పు చేసి తీర్చలేకపోయాను. ఇంకా కొద్దిగా ధనం మాత్రమే తీర్చవలసి ఉంది. ఆ కొద్ది ధనాన్ని కూడా ఉదయాన్నే ఒక కసాయివాడు వచ్చి ఆ మిగిలిన ధనాన్ని యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకుని వెళ్తాడు. అలా మిగిలిన అప్పు కూడా తీరిపోతుంది. ఆ వెంటనే నాకు విముక్తి లభిస్తుంది. పూర్వజన్మలో నేను చేసిన అప్పుకు గాను ఈ జన్మలో ఈ గానుగ నూనెను తిప్పి తిప్పి అప్పు తీర్చాను. నానా కష్టాలు అనుభవించాను. ఇలా నా అప్పు మొత్తం వడ్డీతో సహా ఇచ్చేశాను. ఆ మిగిలిన కొద్ది ధనం కూడా రేపు కసాయివాడు చెల్లించి నన్ను ఈ బాధల నుండి విముక్తిని చేస్తాడు. నేను కొద్ది దూరం ఆ కసాయివాడి వెంట వెళ్ళి తరువాత నా ప్రాణాలను వదిలేస్తాను. అలా నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని అంటుంది. ఆ గేదె ఎద్దు మాటల్ని విని ఆ ఇద్దరు వ్యక్తులు, ఇదేంటి ఈ పశువులు విచిత్రంగా మాట్లాడుకుంటున్నాయి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ ఆ ఇద్దరు వ్యక్తులు ఆశ్చర్యపోయారు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోయింది. ఆ పశువుల వద్దకు వాటి యజమాని వచ్చి వాటికి గడ్డి పెడతాడు. ఆ గేదె గడ్డిని తిని కొద్దిసేపట్లోనే కిందకు పడిపోయి తన ప్రాణాలను వదిలేసింది. మరణించిన ఆ గేదెను చూసి ఆ యజమాని చాలా బాధపడ్డాడు. ఇదంతా చూస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులు, అరే నిజంగానే ఆ గేదె చెప్పినట్లే తన ప్రాణాలు వదిలేసింది, రాత్రి మనం విన్నట్లుగానే జరిగింది. అంటే నిజంగానే గత జన్మలో ఈ గేదె ఈ యజమాని వద్ద అప్పు తీసుకుని వాటిని తీర్చటానికే ఈ జన్మలో గేదెలాగా వచ్చి కష్టపడి తన గత జన్మ అప్పును తీర్చింది. అంటే ఇప్పుడు ఈ ఎద్దు కూడా మరణిస్తుందా అని అనుకున్నారు. ఇలా ఒక నాలుగు గంటలు గడిచాక ఒక కసాయివాడు అక్కడికి వచ్చి, నీ ఎద్దును నాకు అమ్ముతావా అంటూ ఆ యజమానిని అడుగుతాడు. అప్పుడు ఆ యజమాని, ఎలాగో ఈ ఎద్దు ముసలిది అయ్యింది, దానిని అమ్మి మరొక ఎద్దును కొనుక్కుందాం అనుకొని ఆ ఎద్దును అమ్మటానికి ఒప్పుకున్నాడు. ఇక కసాయివాడు యజమాని అడిగిన ధనాన్ని ఇచ్చి దానిని కొనుక్కున్నాడు. ఇక దానిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఈ ఎద్దు విషయంలో కూడా చెప్పినట్లుగానే జరుగుతుంది.
కసాయివాడు వచ్చి ఎద్దును కొనుక్కొని దానిని తీసుకుని వెళ్తాడు. మనం దాని వెంట వెళ్ళి చూద్దాం, అది మరణిస్తుందా లేదా అంటూ మెల్లగా ఆ ఎద్దును వెంబడిస్తూ వెళ్తారు. ఊరి బయటకు వెళ్ళగానే రాత్రి చెప్పినట్లుగానే ఆ ఎద్దు కింద పడిపోయి దాని ప్రాణాలను వదిలేసింది. అలా దానికి విముక్తి లభిస్తుంది. అది చూసిన ఆ ఇద్దరు భయంతో గజగజ వణికిపోయారు. ఆ ఇద్దరు స్నేహితులు ఇలా అనుకుంటున్నారు, అంతా రాత్రి చెప్పినట్లుగానే జరిగింది. ఆ గేదె అతని వద్ద అప్పు చేసి ఈ జన్మలో అతని వద్దనే పనిచేసి అప్పు తీర్చి మరణించింది. ఈ ఎద్దుకు కూడా అలానే చేసింది. అంటే మనం ఈ జన్మలో ఎవరి వద్దైనా అప్పు తీసుకొని వాటిని తిరిగి చెల్లించకపోతే వచ్చే జన్మలో వారి వద్దనే పశువుల్లాగా వచ్చి కష్టపడి అప్పు తీర్చి మరణించాలి. ఇప్పుడు మనం కూడా ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకున్నాం. అంటే మనం కూడా ఈ అప్పును చెల్లించకపోతే వచ్చే జన్మలో ఆ వ్యాపారి వద్దకే వచ్చి పశువుల్లా జన్మించి నానా కష్టాలు పడి అప్పు తీర్చాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ఇద్దరు బాగా ఆలోచించి, వద్దు, మనకు ఈ అప్పు వద్దు, మనం వెళ్ళి ఆ వ్యాపారికి ఈ ధనం తిరిగి ఇచ్చేద్దాం. వ్యాపారి అడిగితే మాకు వేరే వద్ద ధనం లభించింది అని చెబుదాం. ఎలాగైనా సరే ఈ ధనాన్ని తిరిగి అతనికే ఇచ్చేద్దాం. ఆ వ్యాపారి మామూలు వాడు కాదు, మనల్నినే పిచ్చి వాళ్ళని చేస్తున్నాడు. ఆయనకు ఇవన్నీ తెలిసినట్లుగా ఉన్నాయి. అందుకే అంత ధైర్యంగా వచ్చే జన్మ కోసం అప్పుగా ఇస్తున్నాడు. మనకు ఈ అప్పు వద్దు, మనం తిరిగి ఇచ్చేద్దామంటూ ఆ ధనాన్ని తీసుకుని ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఇలా అంటున్నారు, మేము నిన్న మీ వద్ద అప్పు తీసుకున్నాం. ఆ ధనాన్ని తిరిగి ఇవ్వటానికి మేము మీ వద్దకు వచ్చాం. మాకు ఇప్పుడు ఈ ధనంతో అవసరం లేదు. మీరు ఈ డబ్బును తీసుకొని మీ పుస్తకంలో నుండి మా పేరును తొలగించండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి పుస్తకం తెరిచి చూడగా అందులో వచ్చే జన్మలో అప్పు తీరుస్తామని రాసి ఉంది. అప్పుడు మీరు అప్పు తీసుకున్నది ఈ జన్మలో తీరుస్తామని కాదు, వచ్చే జన్మలో తీరుస్తామని అప్పు తీసుకున్నారు. ఈ జన్మలో అప్పు తీర్చవలసిన ఉంటే నేను తీసుకునేవాడిని, కానీ అది వచ్చే జన్మలో తీర్చవలసిన అప్పు, నేను దానిని తీసుకోలేను. మీరు వచ్చే జన్మలోనే ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది అని అంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న ఆ ఇద్దరు డబ్బులు తిరిగి తీసుకోమని చాలా బ్రతిమలాడతారు. కానీ ఆ వ్యాపారి అస్సలు వినటం లేదు. ఇక నిరాశతో ఆ ఇద్దరూ అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ళు దారిలో వెళ్తూ వెళ్తూ ఒక చెట్టు కింద కూర్చొని ఇలా ఆలోచిస్తున్నారు, ఇక మనం వచ్చే జన్మలో పశువులాగా జన్మించి ఆ వ్యాపారి అప్పును తీర్చవలసి ఉంటుంది. వచ్చే జన్మలో ఆ వ్యాపారి మనల్ని ఎన్ని కష్టాలు పెడతాడు. ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకుని మనం చిక్కుల్లో పడిపోయామని అనుకున్నారు. అప్పుడు ఆ ఇద్దరిలో ఒకడు ఇలా అంటున్నాడు, మిత్రమా, దీని నుండి తప్పించుకునే ఒక ఉపాయం నా దగ్గర ఉంది. మనం ఒక పని చేద్దాం. ఈ అడవిలో ఎక్కడా నీరు లభించటం లేదు. దారిలో వెళ్లే వారికి పశువులకు నీరు లభించక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ వ్యాపారి ఇచ్చిన ధనంతో ఇక్కడ ఒక అందమైన చెరువును నిర్మిద్దామని అంటాడు. రెండవ వాడు కూడా దానికి ఒప్పుకున్నాడు.
ఇక మరుసటి రోజు నుండి డబ్బులు ఖర్చు చేస్తూ ఆ చెరువు నిర్మించే పనిని ప్రారంభించారు. అతి తక్కువ సమయంలోనే ఒక అందమైన చెరువును నిర్మించారు. ఆ చెరువు చుట్టూ అందమైన మొక్కలను కూడా నాటారు. కొన్ని రోజుల్లోనే వర్షాలు పడి ఆ చెరువు నీటితో నిండిపోయింది. ఇక వారిద్దరు కూడా ఆ చెరువు దగ్గరే ఒక గదిని నిర్మించుకొని అక్కడే నివసిస్తూ ఉన్నారు. ఆ వ్యాపారి ఇచ్చిన ధనం పూర్తిగా ఆ చెరువు కోసం మాత్రమే ఖర్చు చేశారు. మెల్లమెల్లగా ఆ చెరువు గురించి పక్క ఊర్లో కూడా తెలిసిపోయింది. ఇక అందరూ కూడా పశువులకు నీరు త్రాగిద్దామని అక్కడికి తీసుకొని వస్తున్నారు. కానీ ఆ ఇద్దరు ఆ చెరువు కట్ట మీద నిలబడి ఆ చెరువులోని నీటిని త్రాగనివ్వటం లేదు. ఈ చెరువులో ఎవరు నీరు త్రాగకూడదు, ఇది మా యజమాని ఆదేశం, ఇక్కడికి ఎవరూ రావద్దు అని అంటారు. ఆ చెరువుకు కూడా వారికి అప్పు ఇచ్చిన ఆ వ్యాపారి పేరునే పెడతారు. అప్పుడు పక్క ఊరిలో ఉన్న వాళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటున్నారు, ఇంత అందమైన చెరువును ఆ వ్యాపారి అడవులో ఎందుకు నిర్మించాడు? నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. కానీ ఇద్దరు వ్యక్తులు అక్కడ నిలబడి ఆ నీటిని ముట్టుకోనివ్వటం లేదు. అప్పుడు అందరూ ఆ చెరువు దగ్గరకు వెళ్ళి, మీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ చెరువులో నీటిని తాగితే మీకు ఏం నష్టం జరిగింది? ఎవరికీ ఉపయోగపడకపోతే ఇంత ఖర్చు పెట్టి మీ యజమాని ఇక్కడ చెరువును ఎందుకు నిర్మించాడు అని అడుగుతారు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు, చూడండి, ఇందులో మా తప్పేమీ లేదు. మేము ఆ వ్యాపారి వద్ద పనిచేసేవాళ్ళం. ఆయన ఎలా చెప్తే మేము అలానే చేస్తాం. ఇది ఆయన ఆదేశం. ఆయన ధనంతోనే ఈ చెరువును నిర్మించాము. మీరు ఏమైనా అడగాలని ఉంటే ఆయన వద్దకే వెళ్ళి అడగండి అని అంటారు. అప్పుడు ఆ ఊరి వాళ్ళు వాళ్ళు చెప్తుంది నిజమే, వీళ్ళు వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళు మాత్రమే. ఆయన ఏది ఆదేశిస్తే అదే చేస్తారు. మనం నేరుగా ఆ వ్యాపారి వద్దకే వెళ్ళి ఆయననే అడుగుదామంటూ ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఆయనతో ఇలా అంటున్నారు, మీరు అంత అందమైన చెరువును నిర్మించారు, కానీ ఆ చెరువు నుండి ఎవరినీ నీరు త్రాగనివ్వటం లేదు. మరి ఆ చెరువును ఎందుకోసం నిర్మించారు అని అడుగుతారు. చెరువు గురించి అడగగానే ఆ వ్యాపారి ఆశ్చర్యపోయి, మీరు ఏ చెరువు గురించి మాట్లాడుతున్నారు? నేను కొత్తగా ఏ చెరువును నిర్మించలేదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తులు, లేదు లేదు, మేము మా కళ్ళతో మేము చూసి వస్తున్నాం. ఆ చెరువుకు కూడా మీ పేరే పెట్టి ఉంది. అక్కడ ఇద్దరు పనివాళ్లు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు చెరువులో నుండి నీటిని త్రాగనివ్వటం లేదు అని అడగగానే అప్పుడు ఆ వ్యాపారి, సరే వెళ్ళి చూద్దాం, మీరు చెప్పిన ఆ చెరువు దగ్గరకు వెళ్దామంటూ వాళ్ళతో కలిసి ఆ చెరువు వద్దకు చేరుకున్నాడు. అందమైన ఆ చెరువును చూసి ఆ వ్యాపారి కూడా ఆశ్చర్యపోయాడు. ఆ చెరువు కట్ట మీద ఆ ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వెంటనే వ్యాపారి ఆ ఇద్దరి వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, మీరు ఈ చెరువులో నుంచి నీటిని ఎందుకు ముట్టుకొనివ్వటం లేదు? మీరు ఈ చెరువును నా పేరు మీద ఎందుకు నిర్మించారు? నా పేరుతో చెరువును నిర్మించి నా పేరు చెప్పి ఎవరికీ నీటిని ఇవ్వటం లేదు. దానివల్ల నన్ను అందరూ తిట్టుకుంటున్నారు.
దానివల్ల నాకు పాపం తగులుతుంది. నేను ఈ చెరువును నిర్మించలేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తులు ఊరంతా వింటూ ఉండగా ఇలా అంటున్నారు, మేము మీ వద్ద పది లక్షల వరహాలు వచ్చే జన్మలో తీరుస్తామని అప్పుగా తీసుకున్నాం. కానీ వేరే దగ్గర మాకు ధనం లభించటంతో మేము పది లక్షల వరహాలు అప్పుగా తీరుద్దాం అనుకున్నాం. కానీ మీరు దానికి ఒప్పుకోలేదు. వచ్చే జన్మలో మాత్రమే ఆ అప్పును తీర్చాలి అన్నారు. కానీ మేము ఆ అప్పును ఎలాగైనా ఈ జన్మలోనే తీర్చాలి అనుకుంటున్నాం. కానీ మీరు ఆ డబ్బును తీసుకోలేదు. అప్పుడు మాకు ఈ ఆలోచన వచ్చింది. మేము మీ డబ్బులతోనే మీ పేరు మీద ఈ చెరువును నిర్మించాం. ఎందుకంటే ఆ డబ్బులు మీవే కదా. ఇక మీరు ఆ అప్పును తీర్చినట్లుగా ఒప్పుకునే వరకు ఎవరినీ ఈ చెరువులో నీటిని తాగనివ్వం. మీరు మీ పుస్తకంలో నుంచి మా పేరును తొలగిస్తేనే ఇందులోంచి నీటిని తాగనిస్తాం. అప్పటి వరకు అందరూ తిట్టుకుంటూ ఉంటారు. దాని పాపం మీకే తగులుతుంది అంటారు. అది విన్న ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు. ఊరిలోని వారందరూ కూడా వారిద్దరూ చాలా మంచివారు, మంచి అందమైన చెరువును నిర్మించారు, అందరికీ ఉపయోగపడే పనే చేశారు. వీరి అప్పును తీర్చినట్లుగా భావించి పుస్తకంలో నుంచి వారి పేరును తొలగించండి అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, చూడండి, నేను వచ్చే జన్మలో తీర్చే అప్పును ఇప్పుడు తిరిగి తీసుకోలేను, అది వీలు పడదు అని అంటాడు. ఏం పర్వాలేదు, మేమైతే ఈ చెరువులో నీటిని ఎవ్వరినీ త్రాగనివ్వం, ఇక ఆ పాపమంతా మీకే తగులుతుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, నా డబ్బులను వాడి ఈ చెరువును నిర్మించారు, వాళ్లకు నీళ్లు ఇవ్వకపోతే నాకేం పాపం తగులుతుంది అంటూ, సరే మీ అప్పును తీర్చినట్లుగానే భావించి ఈ పుస్తకంలో నుంచి మీ పేర్లను ఇప్పుడే తొలగిస్తాను, ఇక మీరు నా అప్పు తీర్చినట్లే, ఇక ఊరి వారందరినీ నీటిని వాడుకోనివ్వండి అంటూ ఆ ఇద్దరి పేర్లను ఆ పుస్తకంలో నుంచి తొలగించేస్తాడు. అది చూసి ఆ ఇద్దరు చాలా సంతోషిస్తారు. వెంటనే అక్కడి నుండి తమ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటి నుండి ఆ ఇద్దరు ఏ తప్పుడు పనులు చేయకుండా ఎంతో కష్టపడి తమ జీవితాన్ని జీవిస్తున్నారు. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఎవరి వద్దనైనా అప్పు చేసి కానీ లేదా ఎవరి ధనాన్నైనా తీసుకొని దానిని తిరిగి చెల్లించకపోతే దానిని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వారికి చెల్లించవలసి ఉంటుంది. తీసుకున్న ధనాన్ని వచ్చే జన్మలో వారి ఇంట్లోనే ఒక పశువుగా వచ్చి ఆ అప్పును వడ్డీతో సహా తీర్చాల్సి ఉంటుంది. అందుకే మనం ఎవరి ధనాన్ని మోసం చేసి తినకూడదు. మన ధనం వేరే వాళ్ళు తిన్నా సరే మనం మాత్రం నిజాయితీగా ఉంటూ ఎవరిని మోసం చేయకూడదు. ఆ భగవంతుడు అన్నిటినీ చూస్తూనే ఉంటాడు. ఈ రోజు మనం ఒక మంచి విషయాన్ని తెలుసుకున్నాం.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.